Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు వచ్చేసి మనము DTCP LAYOUT PROJECT తీసుకొచ్చాము. ఇది వచ్చేసి శ్రీశైలం హైవే ఫేసింగ్లో ఉంటుంది. శ్రీశైలం హైవే ఫేసింగ్ పంతొమ్మిది ఎకరాల వెంచర్ అనమాట. ఇది డిటిసిపి నామ్స్ ప్రకారం DTCP LAYOUT చేశారు టిఎస్ రేరా అప్రూవల్తోని. ఇది వచ్చేసి ఎస్వి ఇన్ఫ్రా డెవలపర్స్ వాళ్ళ DTCP LAYOUT అనమాట. టోటల్గా శ్రీశైలం హైవే ఫేసింగ్లో ఉంటుంది. పంతొమ్మిది ఎకరాల వెంచర్ ఇది ప్రజెంట్కి అయితే. మనకు హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు, తుక్కుగూడ నుంచి డెబ్బై కిలోమీటర్లు, కందుకూరు నుంచి యాభై కిలోమీటర్లు, ఆమన్గల్ నుంచి ఇరవై కిలో ఇరవై ఆరు కిలోమీటర్లు, Kalwakurthy నుంచి తొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. లొకేషన్ చూసుకుంటే Thandra Village వస్తుంది, Kalwakurthy Mandal, Nagar Kurnool District వస్తుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకునే వాళ్ళకి, కమర్షియల్ బిట్లు చూసుకునే వాళ్ళకి, రెసిడెన్షియల్ పరంగా అయినా చూసుకునే వాళ్ళకి ఇది చాలా సూటబుల్ అవుతుంది. ఇది వచ్చేసి DTCP LAYOUT టీఎస్ రేరా అప్రూవల్తోని ఓకే అయిపోయింది. ఇంకా ఎల్పి నెంబర్ అనేది రాలేదు. ఎల్పి నెంబర్ వచ్చేసి జనవరి ఫిబ్రవరిలో వస్తుంది. ఫిబ్ర ఫిబ్రవరిలో డైరెక్ట్ రిజిస్ట్రేషన్. ఆల్రెడీ బుకింగ్స్ అనేది స్టార్ట్ అయిపోయినాయి. Twenty to thirty percent booking కూడా అయిపోయినాయి. బుకింగ్స్ అనేది తీసుకో తీసుకోబడుతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు బుకింగ్ బుక్ చేసుకోవాలనుకునే వాళ్ళు సైట్ విజిటింగ్ చేసి చూసి మీరు నచ్చితే బుక్ బుక్ చేసుకోవచ్చు. DTCP నామ్స్ ప్రకారం మనకి ఏవేవైతే డెవలప్మెంట్ ఉంటే అవన్నీ డెవలప్మెంట్ ఇస్తారు. సైటు లేఅవుట్ కూడా పెట్టాను, అది కూడా చెక్ చేసుకోండి. నూట యాభై గజాల నుంచి నూట ఎనభై, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు ఎన్ని గజాలైనా మీకు అవైలబుల్గా ఉంటాయి. కమర్షియల్ ప్లాట్లు వచ్చేసి కమర్షియల్ ప్రైస్ చూసుకుంటే అంటే శ్రీశైలం హైవే ఫేసింగ్లో హైవే బిట్టు అంటే కమర్షియల్ వస్తుంది. ఆ కమర్షియల్ ప్రైస్ చూసుకుంటే పదిహేను వేల ఐదు వందలు గజం చెప్తున్నారు. రెసిడెన్షియల్ అంటే దీనికి బ్యాక్ సైడ్లో, అంటే కమర్షియల్ బ్యాక్ సైడ్లో ఉన్నదాన్ని రెసిడెన్షియల్ అంటారు. అంటే ఈ హౌస్ పర్పస్లో కట్టుకునే వాళ్ళకి రెసిడెన్షియల్ ప్రైస్ చూసుకుంటే పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నారు. కమర్షియల్ ఏమో పదిహేను వేల ఐదు వందలు, అంటే మూడు వేలు డిఫరెన్స్ ఉందన్నమాట కమర్షియల్కి రెసిడెన్షియల్కి ప్రైజు. మీకు ఏ విధంగా కావాలో వచ్చి చూసుకోండి. సైట్ ఫ్రీ సైట్ విజిటింగ్ ఉంటుంది. ల్యాండ్ చూడడానికి హైదరాబాద్ నుంచి అయినా మీరు ఎక్కడి నుంచి వచ్చినా సైట్ విజిటింగ్ అనేది ఫ్రీ సైట్ విజిటింగ్ ఉంటుంది. మీ దగ్గర కమిషన్ కూడా తీసుకోబడదు, నో కమిషను. ఎందుకంటే ఇది డైరెక్ట్ కంపెనీ చేసిన లేఅవుట్, ఎస్వి ఇన్ఫ్రా డెవలపర్స్ అనే కంపెనీ చేసిన లేఅవుట్ కాబట్టి కంపెనీ నుంచి డైరెక్ట్ పర్చేజ్ చేస్తున్నారు కాబట్టి మధ్యలో మీడియేటర్లకి ఎలాంటి కమిషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. సైట్ విజిటింగ్ కానీ కమిషన్ కానీ కంప్లీట్గా కంపెనీ వాళ్ళే చూసుకుంటారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు ఎక్కడి నుంచి వస్తున్నారో ఎలా వస్తారో చెప్తే మేము సైట్ విజిటింగ్కి కూడా ప్లాన్ చేపిస్తాము. మీకు క్యాబ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వచ్చి సైట్ చూసుకోండి. చూసుకున్న తర్వాత మీకు నచ్చితే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అడ్వాన్స్ బుకింగ్ అయితే స్టార్ట్ అయిపోయినాయి, మీరు బుక్ చేసుకోవచ్చు.
ఇది ఎస్వి ఇన్ఫ్రా డెవలపర్స్ వాళ్ళ DTCP LAYOUT TS RERA అప్రూవల్తోని శ్రీశైలం హైవే ఫేసింగ్లో తాండ్రా విలేజ్లో లొకేటెడ్ అయ్యింది. కమర్షియల్ ప్రైస్ పదిహేను వేల ఐదు వందలు, రెసిడెన్షియల్ అయితే పన్నెండు వేల ఐదు వందలు. ఓకేనా? అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు కస్టమర్లు కాంటాక్ట్ చేయండి. Thank you thank you for watching this video.